సో జనరల్గా ఈ సరస్వతి లేహ్యాన్ని తింటే తినిపిస్తే చిన్నపిల్లలకి చదువు బాగా వస్తుంది అనేది వంటి ఒక టాక్ బాగా ఉంటుంది.
అవును.
ఆ నానుడి ఇప్పటికీ కూడా ఉంది.
హ్మ్.
ఈవెన్ మే మా చిన్నప్పుడు కూడా సరస్వతి లేహ్యం రోజు విద్యాభ్యాసానికి, అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు విద్యాభ్యాసం టైంలో తినేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్.
దానికి చదువుకి సంబంధం ఏంటి అనేది ఒక టిపికల్ మైండ్ సెట్కున్న ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక క్వశ్చన్.
హ్మ్.
ఆ వయసులో కానీ లేదు చదువుకుంటున్న ఎవరికైనా వచ్చేటువంటి ప్రశ్నే అది. సో సరస్వతి లేహ్యానికి చదువుకి ఉన్నటువంటి లింకప్ ఏంటి, అండ్ సరస్వతి లేహ్యం తినడం వల్ల ఏంటి అసలు, అంటే ఇన్ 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 బాడీలో జరిగేటువంటి అద్భుతం ఏంటి?
సరస్వతి లేహ్యం అంటే ఆ మొక్క సరస్వతి. ఆ మొక్క పేరే సరస్వతి, బ్రాహ్మి. సో, ఆ మొక్కలో సరస్వతీదేవికి సంబంధించిన కొన్ని ఆహ్, గుణాలుంటాయన్నమాట. అంటే మెమరీని బూస్టింగ్ చేయడం గానీ, నేర్చుకునే లెర్నింగ్ ప్రాసెస్ కానీ, శ్రవణం ఇవన్నీ ఉంటాయి కదా! నేర్చుకునే ప్రాసెస్‌లో అవన్నీ కూడా ఇంప్రూవ్ చేయడానికి సరస్వతి మొక్క డెఫినిట్‌గా చాలా బాగా పనిచేస్తది. అది మీరన్నట్లు విద్యాభ్యాస సమయంలోనే కాదు, ఆహ్, యువతకు కూడా చాలా అవసరం అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను చాలామంది నాకు యూత్ బాగా కాంటాక్ట్స్‌లో ఉంటారు. అంటే మమ్మల్ని, మా వారిని నన్ను పిల్లలు కూడా అన్ అంటారు. మేమిద్దరం కాలేజీలో ప్రొఫెసర్స్‌గా చేసాం అప్పట్లో. సో, మా చుట్టూ ఎప్పుడు పిల్లలు ఒక పాతిక మంది, యాభై మంది ఎప్పుడూ ఉంటారనమాట. ఆహ్, మమ్మల్ని పిల్లల కోడి అనే కాలేజీలో అందరూ నిక్‌నేమ్ అనమాట. సో, ఆ యూత్ అందరికీ ఏదన్నా నేను చెప్పి నాకు మళ్ళీ చెప్పండమ్మా అని చెప్తాను. పొద్దున్నే ఫోన్స్ చేస్తారు ఎవరితోటన్నా పనున్నా గానీ, వాళ్ళు మళ్ళీ ఫోనే చేయరు. మళ్ళీ నేను చేయాల్సిందే వాళ్ళకి. ఏంటి అంటే ఫోన్ కూడా ఎత్తరు. ఎప్పుడుకో ఎత్తి అయ్యో! సారీ మ్యామ్ మర్చిపోయాం మ్యామ్ సరే ఎందుకంటే వాళ్ళకి చాలా అవసరం.
Yes yes yes.
<laughs> ఎందుకంటే వాళ్ళు
So జ్ఞాపక శక్తి పెరగడానికి సరస్వతి లేహ్యం.
ఎందుకంటే వాళ్ళు సెల్ ఫోన్‌లో మునిగిపోయో, ఇంకోటో అయిపోయి అసలు ఫోన్ చేయాలనేది వాళ్ళకి ఉండట్లేదు. ఫోనే కాదు ఏ పనైనా సరే ఇంటికెళ్తే ఇంట్లో వాళ్ళు తిడుతుంటారు. ఇది చెప్పింది గుర్తు లేకపోతే ఎలాగా అని చెప్పేసి. సో, ఏంటంటే మెమరీ లాస్ అనేది యూత్‌లో ఎక్కువగా చూస్తాం. ఇంకా పిల్లలు చాలా బెటరు.
ఓకే.
అలాగే పెద్దవాళ్ళకి కూడా సాధారణంగా సిక్స్టీ ప్లస్‌లో మతిమరుపు రావడం, వినికిడి శక్తి సరి తగ్గిపోవడం ఇవన్నీ చూస్తున్నాం కదా! అంటే పార్కిన్సన్ అని, పార్కిన్సన్స్ అని ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కదా! వాటన్నిటికి కూడా సరస్వతి లేహ్యం అద్భుతంగా పనిచేస్తది. సో, ఎప్పుడైనా సరే ఏ వయసులో అయినా సరే సరస్వతి లేహ్యం తీసుకోవడం మంచిదే.
సో
చ్యవన్‌ప్రాష్ లాంటి లేహ్యాలు ప్రతిరోజు మనం మన ఆహ్, ఫుడ్‌లో ఒక పార్ట్ కింద తీసుకుంటే ఇంకా మంచిదనమాట.
ఓకే.